హలో, మా వీడియో నచ్చిందా? వెంటనే లైక్ అండ్ కామెంట్ చేయండి. ఇంకా మా Andhravilas Movie News ఛానల్ కు సబ్స్క్రైబ్ చేసి నూతన వీడియోల కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.
ప్రముఖ దర్శకుడు రామ్ అబ్బరాజు ఇటీవల The Great Pre Wedding Show trailer launch ఈవెంట్లో ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. Samajavaragamana వంటి Blockbuster hit ఇచ్చిన ఈ డైరెక్టర్ తన వివాహ ఆల్బమ్ గురించి చేసిన కామెంట్స్ ప్రస్తుతం చర్చనీయాంశంగా మారాయి. దృష్టి, Vivaha Bhojanambu, Samajavaragamana సినిమాలతో డైరెక్టర్గా పేరు తెచ్చుకున్నారు డైరెక్టర్ రామ్ అబ్బరాజు. ఇటీవల తిరువీర్ నటించిన cinema The Great Pre Wedding Show trailer launch ఈవెంట్కు హాజరయ్యారు రామ్ అబ్బరాజు. ఈ సందర్భంగా దర్శకుడు రామ్ అబ్బరాజు ఇంట్రెస్టింగ్ కామెంట్స్ చేశారు. టాలీవుడ్లో దృష్టి, Vivaha Bhojanambu సినిమాలతో మోస్తరుగా Samajavaragamana మూవీ Blockbuster hit అందుకున్న డైరెక్టర్ రామ్ అబ్బరాజు. అయితే యంగ్ హీరో తిరువీర్ నటించిన latest movie The Great Pre Wedding Show Ram Abbaraju తన వివాహ ఆల్బమ్ గురించి చేసిన సరదా వ్యాఖ్యలు నెటిజన్లను ఆకట్టుకున్నాయి. Samajavaragamana విజయంతో పాటు ఆయన వ్యక్తిగత జీవితంపై చేసిన ఈ కామెంట్స్ వార్తల్లో నిలిచాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మీ స్నేహితులకు షేర్ చేయండి. మా ఆంధ్రవిలాస్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట గుర్తుపై క్లిక్.